హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో లండన్లో నా లేబర్ అండ్ డెలివరీ ఎలా జరిగింది, ఎన్హెచ్ఎస్ హెల్త్ కేర్ ఎలా ఉంటుంది, మనము లేబర్కి వెళ్ళే ముందు ఎలా ప్రిపేర్డ్గా ఉండాలి అని చెప్పేసి ఈ వీడియోలో నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. ఎవరికైనా ఒక వన్ వీక్ ముందు ఏం జరిగిందంటే చాలా థైస్ పెయిన్ అయితే వచ్చినాయి. అలాగే ఒక వైట్ జెల్లీ లాగా డిశ్చార్జ్ జరిగింది. మనం ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి హాస్పిటల్ వెళ్ళే పని లేకుండా ప్రెగ్నెన్సీ అయినప్పుడే వాళ్ళు ఒక ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ అయితే ఇస్తారు. ఏ టైంలో కాల్ చేసినా వాళ్ళైతే కాల్ లిఫ్ట్ చేసి మనకున్న డౌట్స్ క్లారిఫై చేస్తారు. నేను కూడా కాల్ చేసిన, థైస్ పెయిన్ ఉంది, వైట్ జెల్లీ లాగా డిశ్చార్జ్ అయింది, ఇదేమన్నా లేబర్ సిమ్టమా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. బేబీ మూమెంట్స్ అబ్జర్వ్ చేయమన్నారు. బేబీ మూమెంట్స్ బాగా ఉండి బ్లడ్ డిశ్చార్జ్ లాంటిది ఏం కాకపోయినా నార్మల్గానే నీ పనులు నువ్వు చేసుకోగలిగితే వరి అవ్వాల్సిన పని లేదు అని చెప్పిండ్రు. తర్వాత నేను ఆ డే మొత్తం చూశాను. ఒక హాఫ్ డే తర్వాత నాకు థైస్ పెయిన్ అయితే తగ్గిపోయింది. నేను మళ్ళీ నార్మల్గానే ఉన్నాను. నా డ్యూ డేట్ వచ్చేసి సెప్టెంబర్ టెన్కి ఇచ్చారు. టెన్ డేస్ ముందు నాకు మిడ్ వైఫ్ అపాయింట్మెంట్ ఉండే. వాళ్ళు అప్పుడు ఏం చెప్పారు అంటే, బేబీ వెయిట్ కొంచెం హెవీగా ఉంది, నీకు మేబీ డ్యూ డేట్ వరకు ఆగకపోవచ్చు, సెప్టెంబర్ సిక్స్త్కే ఇండక్షన్ చేస్తాము అని చెప్పారు. ఇంకా లేబర్ డే గురించి చెప్పాలంటే August thirty first night two ఓ క్లాక్కి నాకు వాటర్ బ్రేక్ అవ్వడం స్టార్ట్ అయింది. మామూలుగా వాటర్ బ్రేక్ అంటే సినిమాలో వేసినట్టు ఒకేసారి ఫ్లోర్ మొత్తం వాటర్ పడిపోతుందని ఇమాజినేషన్లో నేను ఉంటుండే. నేను టూ ఓ క్లాక్కి బాత్రూమ్కి వెళ్ళేసి వచ్చి పడుకున్నప్పుడు డ్రాప్ బై డ్రాప్ లీక్ అవుతున్నట్టు అనిపించింది. ఇంకా అర్జున్ని లేపి ఇట్లా అవుతుంది అంటే డిస్కషన్స్ ఎందుకు, మనము ఎమర్జెన్సీ హెల్ప్ లైన్కి వేసి అడుగుదాము, సో మన డౌట్ క్లారిఫై అవుతుందని అర్జున్ సజెస్ట్ చేసిండు. నేను ఇంకా కాల్ చేసిన. వాళ్ళు అన్నారు ఒక ప్యాడ్ పెట్టుకోండి, వన్ అవర్లో ఆ ప్యాడ్ తడిచిపోయింది అనుకోండి అది వాటర్ బ్రేక్ అయినట్టే అని చెప్పేసి. మిడ్ నైట్ కదా మళ్ళీ పడుకుంటే లేస్తామో లేదో అని అలారం పెట్టుకొని పడుకున్నా. ఒక వన్ అవర్కి లేచి చూస్తే ప్యాడ్ మొత్తం వెట్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి అడిగినాం, మరి ఇలా వెట్ అయింది, వాటర్ బ్రేక్ అయింది కదా, హాస్పిటల్కి మేము రావాలా అని చెప్పేసి. మీకు పెయిన్స్ స్టార్ట్ అయినాక రండి, లేదంటే బేబీ మూమెంట్స్ ఏం సరిగా లేకపోయినా బ్లడ్ డిశ్చార్జ్ అలాంటిది ఉంటే హాస్పిటల్కి రండి, లేకపోతే మీరు ఇంట్లోనే ఉండొచ్చు అని వాళ్ళు సజెస్ట్ చేసారు. అప్పటికి ఫోర్ అట్లా అవుతుంది. ఇంకొక వన్ టూ అవర్స్ చూద్దాము, ఆ తర్వాత ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. మళ్ళీ సిక్స్కి కాల్ చేసి మేము వద్దాం అనుకుంటున్నాము, ఇది ఫస్ట్ టైం కదా, మాకు ఇక్కడ కొంచెం టెన్షన్ అనిపిస్తుంది చెప్తే వాళ్ళు సరే వచ్చేయండి, ఒకవేళ మీరు వచ్చినా కూడా మీకు సర్వీక్స్ త్రీ డైల్యూట్ అయ్యేంత వరకు మేము ఇక్కడైతే పెట్టుకోము, ఒకసారి వస్తా అంటే మీరు రండి అని చెప్పారు. ఎందుకు ఇక్కడ ఉండే టెన్షన్ అని చెప్పేసి మేము హాస్పిటల్కి వెళ్ళినాం. మార్నింగ్ ఎయిట్ అయింది మేము వెళ్ళేసరికి. వాళ్ళు చెక్ చేసారు, అది వాటర్ బ్రేక్ కన్ఫర్మ్ చేసుకొని ఆ baby heart beat baby movements సరిగా ఉన్నాయో లేదా అని చూసి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేసారు. టెంపరేచర్ చెక్ చేసుకోవడానికి స్ట్రైప్స్ ఇచ్చిండ్రు. ఒకవేళ నీకు ఎప్పుడైనా టెంపరేచర్ హై అనిపించినా ఇమ్మీడియట్గా వచ్చేయండి అని చెప్పేసి అయితే చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చేసినాం. ఆఫ్టర్నూన్ కొంచెం పడుకున్నాం.
ఫోర్ ఓ క్లాక్ నుంచి నాకు కొంచెం పెయిన్స్ అయితే షార్ప్ అవ్వడం స్టార్ట్ అయింది. మళ్ళీ వాళ్ళకి కాల్ చేసిన, బేబీ మూమెంట్స్ కూడా నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది. నేను రావచ్చా అని వాళ్ళని అడిగిన. ఫస్ట్ ఏం చెప్తారంటే, వాటర్ బ్రేక్ అయినాక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయండి, ఈలోపు మీకు పెయిన్స్ కానీ ఇంకేదన్నా బేబీ మూమెంట్స్ ఆగిపోతే రండి, లేదంటే మీరు ఇంట్లోనే ఉండి నార్మల్గా ఎలా ఉంటారో వాకింగ్, ఏదైనా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అలా చేసుకోమని అయితే సజెస్ట్ చేస్తారు. బ్యాక్ పెయిన్ ఎక్కువ అవుతుంది, పెయిన్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్తే వాళ్ళు వచ్చేయమని చెప్పారు. ఇంకా ఫైవ్ ఓ క్లాక్కి నేను అన్నీ రెడీ చేసుకొని సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో అయితే స్టార్ట్ అయిపోయాను. హాస్పిటల్కి సెవెన్ థర్టీ వరకు అయితే రీచ్ అయినాం. మనం ఆల్రెడీ వాళ్ళకి ముందే కాల్ చేసి చెప్పినాం కదా, మన కోసం ఒక మిడ్ వైఫ్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ సర్విక్స్ ఎంతవరకు డైల్యూట్ అయిందో అని చెప్పేసి చూసారు. అప్పటికి త్రీ సెంటీమీటర్స్ డైల్యూట్ అయిపోయింది. వాళ్ళు మేము ఇంకా అడ్మిట్ చేసుకుంటామని అయితే చెప్పిండ్రు. ఇంకా నేను వెంటనే అమ్మకి చెప్పినాము, ముందే మా అమ్మని ప్రిపేర్ చేసి పెట్టినాము. వెళ్ళగానే ఇట్లా డెలివరీ అయితే అయిపోదు, కొంచెం టైం పడుతుంది, ఒక వన్ డే పట్టచ్చు, నువ్వేం భయపడకు, ఏమన్నా అవసరం ఉన్నా మా ఫ్రెండ్స్కి వాళ్ళకి కాల్ చేయమని చెప్పేసి. ఇంకా వాళ్ళు అడ్మిట్ చేసుకున్నాక బేబీ హార్ట్ బీట్ ఎలా ఉందో మానిటర్ చేద్దామని చెప్పేసి వాళ్ళు చెక్ చేయడం స్టార్ట్ చేసారు. వాళ్ళు చెక్ చేసినప్పుడు బేబీ హార్ట్ బీట్ డౌన్ అనిపించింది వాళ్ళకి. డౌన్ అనిపించగానే వెంటనే డాక్టర్కి కాల్ చేసింది మిడ్ వైఫ్. కాల్ చేసి ఇట్లా హార్ట్ బీట్ డౌన్ అనిపిస్తుంది, ఒకసారి మీరు వచ్చి చెక్ చేయండి అని చెప్తే ఆ డాక్టర్ అన్నారు, అవును హార్ట్ బీట్ డౌన్ ఉంది, ఇంకా నార్మల్ డెలివరీకి పాసిబుల్ అవ్వదు కావచ్చు, సి సెక్షన్ చేయాల్సి ఉంటుంది, కొంచెం ఒక వన్ టు టూ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలి. ఎయిట్ పిఎం అవుతుంది. ఒక టూ అవర్స్ వాళ్ళు కంటిన్యూస్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నా పెయిన్స్ కూడా పెరుగుతూనే ఉన్నాయి. వాళ్ళు అడుగుతూ ఉన్నారు మనకి, నీకేమైనా పెయిన్కి మెడికేషన్ కావాలా, కాకపోతే పెయిన్స్ అయితే చాలా షార్ప్గా ఉన్నాయి. నేను ముందు నుంచే కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అవన్నీ ప్రాక్టీస్ చేసిన. పెయిన్ వచ్చిన ప్రతిసారి డీప్ బ్రీత్ తీసుకోవడం, కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నా. లోపల ఉండే టెన్షన్ వల్ల ఈ పెయిన్ కూడా కొంచెం ఏమనిపించలేదు, బ్రీత్ తక్కువ ఉంది, సి సెక్షన్ ఏ ఏమవుతుందో ఏమవుతుందో అనే టెన్షన్తోనే మేము ఇద్దరం ఉండే. టూ అవర్స్ అయిపోయింది. టెన్ ఓ క్లాక్కి మళ్ళీ డాక్టర్ వచ్చిండు. అప్పుడు చెక్ చేసిండ్రు. మళ్ళీ సర్విక్స్ ఎంతవరకు డైల్యూట్ అయిందో చూడమని చెప్పారు. ఆ టెన్ ఓ క్లాక్కి ఫోర్ సెంటీమీటర్ వరకే డైల్యూట్ అయిపోయింది. అప్పటికి హార్ట్ బీట్ కొంచెం బెటర్గా ఉంది, ఇంకొంచెం అబ్జర్వేషన్లో పెట్టండి, ఆ తర్వాత చూద్దామని చెప్పేసి అన్నాడు. అప్పటికి టెన్ అయిపోతుంది. నేను ఎప్పుడో వన్ ఓ క్లాక్ అప్పుడు తిన్నా. పెయిన్స్ వస్తున్నాయి కదా, ఎనర్జీ మొత్తం అయిపోయింది, నాకు చాలా ఆకలిస్తుంది. మిడ్ వైఫ్ని నేను ఏమైనా తింటా అని చెప్పేసి అడిగితే తను వద్దు, నీకు సి సెక్షన్ చేస్తా అని డాక్టర్ చెప్పిండు, నువ్వేం ఫుడ్ తినకూడదు అని చెప్పేసి తను అన్నది. ఇంకా డాక్టర్ వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాము. టూ ఓ క్లాక్కి డాక్టర్ వచ్చిండు. అప్పటికి ఫైవ్ సెంటీమీటర్స్ డైల్యూట్ అయింది. హార్ట్ బీట్ వచ్చే చూసేసరికి మళ్ళీ కొంచెం డౌన్ అయినట్టు అనిపిస్తుంది అని అన్నాడు. ఇంకా నాకు చెప్పిండ్రు, నువ్వు సి సెక్షన్కి అయితే ప్రిపేర్గా ఉండు, ఇంకా హార్ట్ బీట్ డౌన్ అయిపోయినా ఇమ్మీడియట్గా నేను ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి సి సెక్షన్ చేస్తామని చెప్పేసిండ్రు. ఇంకా భయం అయితే అప్పుడు స్టార్ట్ అయిపోయింది, ఏం జరుగుతుందో అసలు. ఒకసారేమో హార్ట్ బీట్ డౌన్ అంటున్నారు, ఒకసారి నార్మల్ ఉందంటుర్రు.
అసలు ఏం అర్థమవుతలేదు. పెయిన్స్ ఏమో ష- చాలా షార్ప్ పెయిన్స్ వస్తున్నాయి, భరించలేకపోతున్నా. తను వచ్చేసి మళ్ళీ అడుగుతుంది, నీకు చాలా షార్ప్ పెయిన్స్ వస్తున్నాయి, ఏదన్నా ఒకటి తీసుకో, ఇంకా అసలు ఎంతసేపు అట్లా బేర్ చేస్తావు అంటే, అట్లీస్ట్ మరి గ్యాస్ అయినా తీసుకుంటావా, నైట్రస్ ఆక్సైడ్ ఉంటుంది కదా లాఫింగ్ గ్యాస్, అది తీసుకుంటే మనకేంటంటే పెయిన్స్ తగ్గిపోవు, కాకపోతే మనం బేర్ చేయగలుగుతాం అన్నమాట. అది తీసుకుంటావా అని చెప్పేసి అడిగింది. దానివల్ల ఏం ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అసరికి సరే నేను గ్యాస్ తీసుకుంటా అని చెప్పేసి అన్నా. మనకి ఎప్పుడైతే పెయిన్ వస్తుందో, పెయిన్ వచ్చినప్పుడు మనం అది ఆ గ్యాస్ని డీప్గా పీల్చి ఇంకా పెయిన్ అయిపోయినాక కొంచెం వదిలేయాలి. ఎవ్రీ మినిట్కి పెయిన్ వస్తూనే ఉంది. ఒక టెన్ మినిట్స్లో eight times back to back pain వస్తుంది. ఒక వన్ టూ మినిట్స్ అంతే గ్యాప్, అట్లా జరుగుతూ ఉంది. ఇంకా నేను ఆ గ్యాస్, మనం ఆ గ్యాస్ పీల్చి పీల్చి మన నోరు మొత్తం ఎండిపోతుంది అనమాట. ఇంకా వాటర్ తాగడము, ఆ పెయిన్స్ వచ్చినప్పుడు గ్యాస్ పీల్చుకోవడము. మిడ్ వైఫ్ ఏం చేసిందంటే, మరీ అంత ఫ్రీక్వెంట్ పెయిన్స్ వస్తే లోపల ఉండే బేబీ టైర్డ్ అయిపోతుంది అని చెప్పేసి పెయిన్స్ స్లో డౌన్ కావడానికి ఒక ఇంజెక్షన్ ఇస్తాము అని చెప్పేసి చెప్పింది. సరే అని చెప్పేసి ఒక ఇంజెక్షన్ చేసారు. ఎవ్రీ టూ అవర్స్కి డాక్టర్ వచ్చి విజిట్ చేస్తూ ఉన్నాడు. ఫోర్ ఓ క్లాక్ అవుతుంది, అప్పటికి హార్ట్ బీట్ కొంచెం బెటర్గా ఉంది అని చెప్పారు. సి సెక్షన్ అని చెప్పారు కాబట్టి ఫుడ్ ఏమి ఇవ్వలేదు. అర్జున్ రిక్వెస్ట్ చేసిండు, తనకు అసలు ఎనర్జీ మొత్తం అయిపోయింది, ఇంకా ఇట్లానే ఉంటే తను ఫెయింట్ అయిపోతుంది, కొంచెం ఏదన్నా తినచ్చా అని చెప్పేసి డాక్టర్ని అడిగితే ఓకే తనకి ఏమైనా ఫుడ్ ఇవ్వండి అని చెప్పిండు. అర్జున్ నా పక్కనే ఉండాలి, నాకు పెయిన్స్ వస్తున్నాయి కదా, మిడ్ వైఫ్ని రిక్వెస్ట్ చేసిండు ఏమన్నా ఫుడ్ ఇవ్వండి అంటే తను జస్ట్ ఇంతంతటి ఒకటే బిస్కెట్, ఒక జింజర్ బిస్కెట్ అంతే ఇచ్చింది. ఇంకా అక్కడ ఏం అవైలబుల్ లేదు ఇప్పుడు ఫుడ్, ఇదే ఉంది అని చెప్పింది. ఆకలి అంటే అది అసలు విపరీతమైన ఆకలి వస్తుంది, ఎందుకంటే పెయిన్స్ వస్తున్నాయి, ఫుల్ ఎనర్జీ అయిపోతుంది కదా. మళ్ళీ మిడ్ వైఫ్ చెక్ చేసింది. ఫైవ్ ఆ టైంలో ఫైవ్ టు సిక్స్ సెంటీమీటర్స్ అయితే డైల్యూట్ అయిపోయింది. ఫైవ్ తర్వాత హార్ట్ బీట్ కొంచెం బెటర్ అయింది. సెవెన్ అవుతుంది, ఇంకా నాకు పెయిన్స్ చాలా పెరిగిపోతున్నాయి. నేను మిడ్ వైఫ్కి అడుగుతా ఉన్నా, ఇంకా చెక్ చేయండి ఎంతవరకు అయిందో లేదో అని చెప్పేసి. తను ఇంకా ఏంటంటే కొత్త స్టాఫ్ వస్తుంది, వాళ్ళు చూస్తారు, ఇంకొక టెన్ మినిట్స్లో కొత్త స్టాఫ్ వస్తుంది, వాళ్ళు చెక్ చేస్తారు అని చెప్పేసి తను వెళ్ళిపోయింది. ఇక్కడ ఏంటంటే హ్యాండ్ ఓవర్ జరుగుతుంది, eight A M to eight P M shift ఉంటుంది కదా. నైట్ స్టాఫ్ వెళ్ళిపోయి మార్నింగ్ స్టాఫ్ వస్తారు. నైట్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు, నైట్లో ఏమేమి జరిగిందో అదంతా మార్నింగ్ స్టాఫ్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదంతా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. నాకు బ్యాక్ టు బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి. ఇంకా అర్జున్ నా పక్కనే ఉండి మోటివేట్ చేస్తూనే ఉన్నాడు, నువ్వు స్ట్రాంగ్ అది ఇది ఏం చెప్పినా కూడా. ఇంకా అప్పటికి నాతో అవుతలేదు, ఎపిడ్యూరల్ అడుగుదాము అని చెప్పేసి నేను ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నా. అప్పటికి ఈ సెవెన్ ఓ క్లాక్ వరకు two to three times check చేసారు. అసలు పెద్దగా ఏం డైల్యూట్ అవ్వలేదు. ఎప్పుడైతే ఆ హ్యాండ్ ఓవర్ అయిపోయిందో చెక్ చేయడానికి ఇక వచ్చింది కొత్త మిడ్ వైఫ్, కొత్త డాక్టర్ వచ్చారు. అప్పుడు మళ్ళీ చెక్ చేస్తే సెవెన్ సెంటీమీటర్స్ అయితే డైల్యూట్ అయింది. తను అన్నది ఇంకా ఓకే ఇప్పుడు బాగానే డైల్యూట్ అయింది, ఇంకొక two to three centimeters dilute అయితే పుషింగ్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పింది. ఇంకా నేను అప్పుడు తనకి ఎపిడ్యూరల్ అడగాలి, ఇంకా నాతోని పెయిన్స్ అసలు భరించలేకపోతున్నాను నేను అడుగుదాం అనుకున్నా. తను two to three centimeters dilute అయితే అయిపోయింది అని అన్నది. నేను అడిగిన two to three centimeters dilute కావాలంటే ఎంత టైం పట్టచ్చు అని అంటే టూ టు త్రీ అవర్స్లో డైల్యూట్ అయిపోవచ్చు. ఇంతవరకు వెయిట్ చేసిన కదా, ఇంకొక టూ అవర్స్ అంటున్నారు కదా, మేబీ టూ అవర్స్ చూద్దాం, ఆ తర్వాత ఆలోచిద్దాం అని అనుకున్నా. ఇంకా బేబీ డెలివరీ అవుతుంది అనే ఒక వన్ అవర్ ముందు నాకు చాలా షివరింగ్ వచ్చేసింది. అసలు భరించలేకపోయినా. నేనేం బ్లాంకెట్ తీసుకెళ్ళలేదు. నాకు ఇంతకుముందు హాస్పిటల్లో అడ్మిట్ అయినా కాబట్టి అక్కడ బ్లాంకెట్స్ ఇస్తారు కాబట్టి ఎందుకు క్యారీ చేయడం అని తీసుకెళ్ళలేదు. ఇంకా మిడ్ వైఫ్ని బ్లాంకెట్ అడిగితే అక్కడ దగ్గరలో ఒక పల్చటి బ్లాంకెట్ ఉంది, ఒకటే ఉందని చెప్పింది. అసలు సరిపోతలేదు. ఇంకా నా దగ్గర ఉన్న స్కార్ఫ్ కూడా కప్పుకున్నా, అయినా కూడా సరిపోతలేదు. ఇంకా ఆప్షన్ ఏం లేక కొంచెం నిద్రపోయినా. మిడ్ వైఫ్ కాల్ చేసింది, చాలా షివరింగ్ వస్తుంది. డాక్టర్కి కాల్ చేస్తే డాక్టర్ వచ్చి చూసిండు. అప్పటికి నైన్ సెంటీమీటర్స్ డైల్యూట్ అయింది. బేబీ హార్ట్ బీట్ కూడా డౌన్ ఉన్నట్టు వాళ్ళకి అనిపించింది. అప్పుడు సర్జన్ వచ్చి ఇంకెక్కువసేపు ఆపడం మంచిది కాదు, బేబీ లోపల సఫికేట్ అవుతున్నట్టు ఉంది, ఫోర్సెప్స్ డెలివరీ చేద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఆల్రెడీ నైన్ సెంటీమీటర్స్ డైల్యూట్ అయింది, బేబీ ఆ బర్త్ కెనాల్లోకి వచ్చేసింది, ఇప్పుడు ఆపరేషన్ చేసినా కూడా అది కాంప్లికేటెడ్ అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. ఫోర్సెప్స్ డెలివరీ అంటే ఐడియా ఉందా అని చెప్పేసి అన్నారు. మేబీ ఆ డెలివరీ టైప్ అని విన్నా కానీ నాకు దాని గురించి ప్రాసెస్ ఏం తెలియదు. అయితే అప్పుడు డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేసిండు, బేబీ హెడ్ పొజిషన్ కరెక్ట్ లేకపోయినా, మదర్కి పుష్ చేసే ఎనర్జీ లేకపోయినా మేము ఫోర్సెప్స్ డెలివరీ ప్రిఫర్ చేస్తాము. ఒక క్లిప్ లాంటిది ఉంటుంది, అది బేబీ హెడ్ని ఇట్లా పట్టేస్తుంది. వజనాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేయడానికి ఇంకొక డివైస్ ఉంటుంది. ఇలా క్లిప్ పట్టుకొని వజనాన్ని ఇట్లా లాగుతారనమాట. లాగేసి అప్పుడు కొంచెం కట్ చేస్తాము, బేబీ హెడ్ పట్టడానికి ఎంత సరిపోతుందో అంత వజన కట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఆ స్టిచెస్ అట్లా వేస్తాము అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసారు. బేబీ సేఫ్గా ఉండాలి, ఏ ఆప్షన్ అయినా నాకు ఓకే అని చెప్పేసి నేను ఓకే చెప్పిన. తర్వాత అది చెప్పిన ఒక టెన్ మినిట్స్ లోపే మొత్తం సెటప్ రెడీ చేసిండ్రు. ఎట్లా అంటే డాక్టరు, ఒక ఇద్దరు అసిస్టెంట్స్, ఏదో శంకర్ దాదా ఎంబీబీఎస్లో జరుగుతుంది కదా, మొత్తం ఒక రూమ్ని ఇట్లా హాస్పిటల్ సెటప్ కింద మార్చేస్తారు. వాళ్ళంతా ఇన్స్ట్రుమెంట్స్ తేవడము, ఒక నర్స్ ఇటువైపు నుంచి ఇంజెక్షన్ ఇస్తుంది, ఒక నర్సు ఇటువైపు బీపీ చెక్ చేస్తుంది. ఇంకా మొత్తం ఏదో ప్రాసెస్ హడావిడి అయిపోతుంది. ఫోర్సెప్స్ చేసే ముందు డాక్టర్ అన్నాడు ఇంకో టెన్ మినిట్స్లో You can see your baby" అన్నాడు. అంటే ఏంది, టెన్ మినిట్స్లో ఇదంతా అయిపోతుందా అనుకుంటున్న లోపే బేబీ బెడ్ని ప్రిపేర్ చేశారు. ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ శానిటైజ్ చేస్తున్నారు. అండ్ మత్తు ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఆ, వాళ్ళు ఏం చెప్పారు, కాంట్రాక్షన్స్ వచ్చినప్పుడు మేము ఈ ప్రొసీజర్ స్టార్ట్ చేస్తాము అని చెప్పారు. నీకు ఎప్పుడైతే కాంట్రాక్షన్ వస్తుందో అప్పుడు చెప్పమని చెప్పారు. నాకు వచ్చినప్పుడు నేను ఇంకా హ్యాండ్ రైజ్ చేసిన, ఆ, వాళ్ళు ఆ ప్రొసీజర్ స్టార్ట్ చేసారు. అది ఎంత పెయిన్ఫుల్గా ఉందంటే, అంతవరకు నేను నార్మల్ డెలివరీకి చాలా ప్రిపేర్డ్గా ఉన్నా. ఎంత ప్రిపేర్డ్గా అంటే, నేను డే వన్ నుంచి ప్రతిరోజు ఒక వన్ కిలోమీటర్ వాకింగ్, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేసేదాన్ని. ఎంత పెయిన్ వచ్చినా కూడా భరించేంత ప్రిపేర్డ్గా ఉన్నా. మీ- మీరే ఆలోచించండి, ఒక ఎపిడ్యూరల్ లేకుండా ఓన్లీ బెడ్ పైన ఎయిట్ పిఎం నుంచి మార్నింగ్ లెవెన్ వరకు బెడ్ పైన ఉండి అన్ని పెయిన్స్ వచ్చినా కూడా తీసుకున్నంటే ఆ లెవెల్లో ప్రిపేర్డ్గా ఉన్నా. అసలు ఒక్కసారి కూడా నేను అసలు ఏడవలేదు, గట్టిగా అసలు అరవలేదు. అంత పెయిన్స్ వచ్చినా కూడా ఆ, ఆ గ్యాస్ తీసుకుంటా అలాగే ఉన్నా. కానీ ఆ మన వజనాన్ని వాళ్ళు ఎక్స్టెండ్ చేయడానికి ఫస్ట్ ఒక్కసారి లాగి పెయిన్ మాత్రం నాకు ఇప్పటికీ గుర్తుంది. గట్టిగా వచ్చేసరికి ఆ సర్జన్ నుండి, "నువ్వు అరవద్దు, బేబీ సఫకేట్ అయిపోతుంది నువ్వు అరవడం వల్ల. నువ్వు అసలు అరిచినావు అనుకో, మళ్ళీ ఇప్పుడు ఇంత ప్రాసెస్ అయినాక మళ్ళీ నువ్వు సీ సెక్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ, ఇంకోసారి ట్రై చేద్దాం, ఇంకోసారి అరిస్తే మాత్రం నువ్వు సీ సెక్షన్కి" అని చెప్పేసి అన్నారు. ఇదేంటి, అంత నొప్పి వచ్చినా అరవకపోవడం? ఏం ఆప్షన్ లేదని చెప్పారు. నెక్స్ట్ సారికి నేను ఏం అరవలేదు. ఎప్పుడు కాంట్రాక్షన్స్ వస్తే అప్పుడు నువ్వు చెప్పు మాకు, చెప్పి ఎట్ the same time నువ్వు పుష్ చేయు, గట్టిగా పుష్ చేయాల్సి ఉంటుంది. నేనేం ఫుడ్ తినలేదు కదా, అస్సలే ఎనర్జీ లేదు నాతో అయ్యేంత. నేను ఇంకా పుష్ చేయడానికి ట్రై చేసిన. ఇంకా వాళ్ళు గట్టిగా ఆ, లాగి ఇంకా కొంచెం టియర్ వేసారు. బేబీ హెడ్ పట్టేసి, ఇంకా బేబీ హెడ్ వచ్చేసింది, నువ్వు కొంచెం పుష్ చేయి, పుష్ చేయని వాళ్ళు మోటివేట్ చేస్తూ ఉన్నారు అంతా టీం కలిసి. కాకపోతే ఏ- ఏం తినకపోతే మనకి ఎంత ఎనర్జీ ఉంటుంది? దాని బేబీని పుష్ చేయడానికి చాలా ఎనర్జీ కావాల్సి ఉంటుంది. కట్ చేసేటప్పుడు నాకు హెవీ బ్లడ్ లాస్ అయిపోయింది. వాళ్ళు అంత బ్లడ్ చూసి భయపడి ఎమర్జెన్సీ అలారం కొట్టారు. అసలు అందరూ వస్తున్నారు, ఎందుకు వస్తున్నారో నాకైతే ఏం అర్థం కాలేదు. ఆ, తర్వాత ఇంకా వెంటనే నా టెంపరేచర్స్ కూడా అప్ అయిపోయినాయి. బేబీ పుట్టిన తర్వాత వెంటనే ఫ్యాన్ పెట్టారు. ఇదంతా నాకు అసలు ఏం తెలియదు. నేను బేబీని చూస్తున్నా కదా, ఆ బేబీ మొత్తం బ్లడ్తో ఉంది, మొత్తం బేబీ దాంట్లోనే ఉన్నా. ఆ బేబీ అట్లా వచ్చింది, ఎట్లుంటుందా ఏదో ఆ ఎక్సైట్మెంట్లో ఉన్నా. నాకు అసలు ఏం జరుగుతుందో నేను మర్చిపోయినా. వాటర్ బ్రోక్ అయిన తర్వాత twenty four hour before delivery అయితే మనకి ఇన్ఫెక్షన్స్ తక్కువ అవుతాయి. నా వాటర్ బ్రేక్ ఏమో ఆగస్ట్ థర్టీ ఫస్ట్ టూ ఏఎంకి బ్రోక్ అయినాయి. బేబీ ఏమో సెప్టెంబర్ సెకండ్ లెవెన్కి పుట్టింది. అప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది కాబట్టి నాకు ఇన్ఫెక్షన్ వచ్చేసింది, బేబీకి కూడా ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఇ- ఇదేం తెలియక నేనేం చేసిన, ఇంకా బేబీని ఇచ్చేసరికి నేను ఇదంతా మర్చిపోయినా.
బేబీని స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఇచ్చారు. ఆ తర్వాత బేబీని అర్జున్కి ఇచ్చేసారు. అర్జున్ పట్టుకోమన్నారు, ఎందుకంటే నాకు ఫ్యాన్ పెట్టారు టెంపరేచర్ డౌన్ కావడానికి, బేబీ నా దగ్గర ఉండొద్దని బేబీని అర్జున్కి ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఆఫ్టర్ బేబీ ప్లజెంట్ అని కూడా తీసేయాలి కదా, ఆ తర్వాత ప్లజెంట్ అని తీసేసి స్టిచ్చెస్ వేసేసారు. ఇది అయిపోయిన తర్వాత అర్జున్ అందరికీ కాల్ చేసి చెప్తున్నా, అంతా మర్చిపోయినా. వాడిని చూసిన తర్వాత కాసేపు ఎత్తుకున్న తర్వాత అర్జున్ అన్నాడు, ఫుడ్ తిను, నువ్వు అసలు తినలేదు అది అని చెప్తే, ఏం కావాలంటే ఇక్కడ ఏం తెస్తారు, టోస్టే కదా తెచ్చేది, టోస్టు మిల్క్ తీసుకొచ్చి. నేనేమనుకున్నా ఎప్పటి నుంచో అంత బెడ్ పైనే ఉన్నా కదా కొంచెం ఫ్రెష్ అప్ అయి తింటా అని చెప్పేసి వాళ్ళకి అడిగిన. వాళ్ళు ఏమన్నారు, నువ్వు ఓకేనా, నువ్వు లేవగలుగుతావు అన్నారు. నేను బాగానే మాట్లాడుతున్నా కదా, మేబీ నేను అసలు ఆ బ్లడ్ లాస్ అయింది నేను చూడలేదు, నేను లేవగలుగుతా అని చెప్పేసి వాళ్ళతోనంటే ఒక అడుగు లేచినో లేదో అంతే అక్కడే పడిపోయినా. అక్కడే పడిపోతే మళ్ళీ ఆ మిడ్ వైఫ్ నన్ను ఇంకా పడుకోబెట్టి బెడ్ పైనే నన్ను కొంచెం క్లీన్ చేసి బేబీ వాడికి షిఫ్ట్ చేసారు. బేబీ ఆ మిల్క్ కూడా బాగానే పడుతున్నాడు, అంతా బాగానే ఉంది అనుకుంటే ఇద్దరికి ఇన్ఫెక్షన్ ఉంది కదా, ఇక ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుతున్నారు. బేబీ డాక్టర్ వచ్చి టాప్ టు టో చెక్ చేస్తున్నాడు, అడిగిండు యూరిన్ వెళ్ళిండా పూ చేసిండా అని చెప్పేసి. అప్పటికి లెవెన్కి పుట్టిండు కదా, డాక్టర్ వచ్చి చెక్ చేసేసరికి టూ పిఎం అట్లా అవుతుంది. అప్పటికి ఏం వెళ్ళలేదు, ఇంకా నాకు ఫ్లూయిడ్స్ పెట్టాలి కాబట్టి ఆ రోజు ఉండిపోమన్నారు, నెక్స్ట్ డే చూద్దాము అని చెప్పేసి అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిండు డాక్టర్. వచ్చిన తర్వాత అప్పటికి ఇంకా బేబీ యూరిన్ ఏం పాస్ అయ్యకపోతే ఒక కాటన్ కాటన్ వూల్ బేబీ ప్యాడ్లో పెట్టేసి పెట్టారు. ఆ తర్వాత బేబీ యూరిన్ పాస్ చేసిండు. ఇద్దరి బ్లడ్ శాంపుల్స్ అయితే తీసుకున్నారు. ఇంకా బేబీకి కూడా ఇన్ఫెక్షన్ ఉందని రిజల్ట్స్ వచ్చేసరికి బేబీని ఎన్ఐసియులోకి తీసుకెళ్ళారు. ఇంకా మనకి ఒక వన్ డే మొత్తం బేబీ మనతో నుండి నెక్స్ట్ ఐసీయూలోకి వెళ్తుందంటే ఎట్లుంటుంది, ఇంకా మేము అందరం డిశ్చార్జ్ అవుతాం, అంత బాగానే ఉంది అనే మైండ్ సెట్తో మేము ఉన్నాం. కానీ ఇంకా బేబీని ఎన్ఐసీలో పెట్టి ఇంకా అన్ని టెస్టులు చేస్తూ ఉన్నారు. నీ ఓకే అనేంత వరకు బేబీని ఎన్ఐసీలోనే ఉంచుతామని చెప్పేసి అన్నారు. ఇంకా బై గాడ్ గ్రేస్ అన్నీ ఒక ఫైవ్ డేస్ తర్వాత ఇన్ఫెక్షన్ మొత్తం కంప్లీట్ తగ్గిన తర్వాత బేబీని జనరల్ వార్డ్కి నా దగ్గరికి పంపించి ఇంకొక వన్ టూ డేస్ అబ్జర్వేషన్లో పెట్టేసి మొత్తం ఓకే ఇంకేం ప్రాబ్లం లేదు అని అన్న తర్వాతే మళ్ళీ డిశ్చార్జ్ అయితే చేసారు. సో నా సజెషన్స్ ఏంటంటే ఎప్పుడైతే వాటర్ బ్రేక్ అవుతుందో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనకు డెలివరీ అయిందనుకో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నాకు ఏం ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు అసలు ఆ బెడ్ ఏం క్లీన్ చేయలేరు, నేను అంతే బెడ్ పైనే పడుకోవాల్సి వచ్చింది కదా, హార్ట్ బీట్ డౌన్ ఉండడం వల్ల, క్లోజ్ మానిటర్ చేయడం వల్ల. ఆ బెడ్ని కొంచెం క్లీన్ చేసి ఉంటే నాకు ఇన్ఫెక్షన్ వచ్చి ఉండేది కాదేమో. నాకు అసలు వెళ్ళే ముందు ఇది ఐడియా లేదు. ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడైతే వాటర్ బ్రేక్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుందో మనకి ఏదైనా మెడికేషన్ ఇవ్వాలి, ఆ ఇన్ఫెక్షన్ కాకుండా. నాకు ఆ మెడికేషన్ కూడా ఇవ్వలేదు.
ఈ రెండు ఇది మనం కూడా తెలుసుకొని అడగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకటే మిడ్ వైఫ్ ఉంటుంది, తను మనల్ని మానిటర్ చేయాలి, డాక్టర్కి మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అవన్నీ ప్రిపేర్ చేయాలి. సో తను కూడా మర్చిపోయి ఉండొచ్చు, ఎందుకంటే అందరికీ ఇన్ఫెక్షన్ వస్తుందని కాదు. సో మనం వెళ్ళే ముందు ఇవన్నీ తెలుసుకొని ప్రిపేర్డ్గా ఉన్నాం అనుకో, తర్వాత బేబీకి మీకు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉండదు. మొత్తానికి ఫైనల్గా హ్యాపీగా అయితే ఇంటికి వచ్చేసినాము.